Awareness of the Bible అనే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించినటువంటి యేసుక్రీస్తు యొక్క నామంలో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలో ఒక అజ్ఞాని వేసిన కేకకు సమాధానం చెప్పాలన్న ఉద్దేశంతో నేను ఈ పనికి పూనుకున్నాను. దేవుని గ్రంథాన్ని మానవ జ్ఞానంతో చదివితే అర్థమవడానికి అవకాశం ఉండదు. దేవుని గ్రంథాన్ని మానవుడు చదివేటప్పుడు దేవుని జ్ఞానాన్ని దృష్టిలో ఉంచుకొని చదవాలి. అలా చదవకుండా ఎన్ని మారులు నువ్వు చదివినా దేవుని గ్రంథం దగ్గర ప్రతి మనుషుడు కూడా అవివేకిగానే మిగిలిపోతాడు. దేవుని గ్రంథాన్ని చదవలసిన రీతిలో చదివి గ్రహించుకున్న వాడెవడు కూడా లేఖనాలను అపార్థం చేయలేడు. అలా చదవని పక్షంలో మానవ బుద్ధికి దేవుని గ్రంథం అందదు.
ఇక్కడ ఈ టైటిల్ ఎందుకు పెట్టాను అంటే, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారము యేసుక్రీస్తు జన్మ ఎట్లనగా ఆయన తల్లి మరియ యోసేపుకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉండెను. అంటే దీని అర్థం ఏంటంటే, ఒక స్త్రీ గర్భవతి అని తెలియాలంటే ఈ రోజుల్లో పరీక్షలు వచ్చినాయి, పూర్వం రోజులు అవి లేవు కదా. ఆ నేచురల్గా ఉన్న సింటమ్స్ను బట్టే, అంటే వేవిళ్ళు రావటం, డేట్లు ఆగిపోవటం, అలాంటి విషయాలు బట్టి తెలుస్తుంది ఆమె గర్భవతి అని చెప్పి. కనీసం మూడు నెలలు పడుతుంది గర్భవతి అని తెలియటానికి. అయితే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఆమె మూడు నెలలకు ముందే గర్భం చేయించుకున్నప్పుడు పరిశుద్ధాత్మ చేత, మరి అప్పుడు యోసేపుకు పెళ్ళప్పుడే చెప్పాలి కదా, పెళ్లి ఎంగేజ్మెంట్ జరగటం కానీ, పెళ్లి చేసుకోవటం కానీ, లేకపోతే వాళ్ళిద్దరు మాట్లాడుకున్నప్పుడు కానీ నేను పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉంటున్నానని చెప్పాలి. కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ ఏకము కాక మునుపు అంటే ఫస్ట్ నైట్ జరగకముందే నేను గర్భవతిని అని చెప్పింది. ఇక్కడ మరి మోసం చేసినట్లు అనిపిస్తుంది కదా, నాకు అనిపించింది. దీని గురించి మీరు ఎవరైనా వివరణ దలుచుకుంటే ఇవ్వచ్చు నాకు.
ఈ అజ్ఞాని వేసిన కేక జ్ఞానిని అనిపించుకోవడానికి వేశాడో లేక విషయ పరిజ్ఞాని తెలుసుకోవాలని వేశాడో నాకైతే తెలియదు. ఏది ఏమైనప్పటికీ అతడు అడిగిన క్వశ్చన్ కి బైబిల్ నుండి సమాధానం తెలియజేయాలనుకుంటున్నా. ఈ మనుషుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కనినటువంటి మరియమ్మను నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. వ్యభిచారం చేత మరియమ్మ గర్భం ధరించిందని, తన భర్తను మోసం చేసిందని, అలాంటి గర్భంలో జన్మించిన యేసుక్రీస్తు పవిత్రుడు ఎలాగవుతాడని తాను ఏదో ఒక వింతైన విశేషం కనిపెట్టినట్లుగా మాట్లాడుతా ఉన్నాడు. ఇతనే కాదు, ఇలాంటి అజ్ఞానులు లోకంలో చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా బుద్ధి కలగాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియోలో సమాధానంగా నేను కొన్ని విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు కన్యకకు జన్మిస్తాడని దేవుడు ప్రవచించడం జరిగింది. యెషయా గ్రంథం ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉంది, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతై కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును అని రాయబడి ఉంది. దేవుడు ఇలాగ ప్రవచించడానికి గల కారణం లేకుండా పోలా. అది యూదా సింహాసనం మీద కూర్చున్న ఆహాజురాజు దినాలు. ఆ దినాల్లో ఒక భయంకరమైన సిచ్యువేషన్ ఏర్పడింది. అది నేను ఇప్పుడు మీకు వివరించలేను. కానీ అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు యెషయా ప్రవక్త ద్వారా ఆహాజుతో మాట్లాడతాడు. ఆహాజు దేవుని మాటకి లోబడకుండా, దేవుడు చెప్పినట్లుగా ఉండకుండా వేరొక ఉద్దేశంతో నడుచుకున్నప్పుడు దేవుడు అక్కడ ప్రవచించడం జరిగింది. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆహాజు అనే ఒక రాజు దగ్గర ప్రవచించిన ప్రవచనం అది యెషయా గారు. దాని వివరాలు నేను ఇప్పుడు మీకు తెలియజేయలేను, మన పాఠంలో ముందుకెళ్దాం. దేవుడు ప్రవచించాడంటే అది ఖచ్చితంగా జరుగు తీరుతుంది. అది దేవుని యొక్క ప్రవచనం. ఇక్కడ ప్రవచించింది యేసుక్రీస్తు వారిని గురించి, భూమి మీద పుట్టబోయే యేసుక్రీస్తు వారిని గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ప్రవచనం ప్రకారంగా యేసుక్రీస్తు కన్యక అయిన గర్భంలో జన్మించాలి. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకంలో పుట్టించడానికి ఏర్పాట్లు సిద్ధం చేసినప్పుడు దేవుని యొక్క నిర్ణయాన్ని గౌరవించే ఒక కన్యక మరియమ్మ దేవునికి కనబడింది. దేవుడు ఎవరి స్వతంత్రానికి అడ్డురాడు, ఎవరి స్వేచ్ఛను వాడుకోడు. దేవుని నిర్ణయానికి ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే ఒప్పుకుంటారో వారిని దేవుడు తన వైపు తిప్పుకుంటూ వారి యందు దేవుని యొక్క కార్యాలు జరిగిస్తుంటాడు. అందువలన దేవుడు తన కుమారుడైన క్రీస్తుని భూమి మీద జన్మించిన అయినప్పుడు మరియమ్మ దేవునికి నిర్ణయానికి అంగీకరించింది. లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం నుంచి ఇలా రాయబడింది. ఆరో నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు అను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలకు వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఈ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టెదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును అని రాయబడింది. మరియమ్మ దగ్గరకు దేవదూత వచ్చి మనం చదువుకునే విధానంగా తెలియజేశాడు.
వాస్తవానికి ఆనాడు భక్తిపరులైన కొందరు క్రీస్తు యొక్క రాక కొరకు, క్రీస్తు యొక్క జన్మ కొరకు ఎదురు చూసేవాళ్ళు. వారిలో మరియమ్మ కూడా ఒకటి. ఎప్పుడైతే దేవదూత వచ్చి మరియమ్మతో మాట్లాడాడో ఆమె సంతోషించింది. దేవుడు ఆమెను ఎన్నుకున్నందుకు ఆమె ఆనందపడింది. దేవుని యొక్క నిర్ణయాన్ని ఆమె అంగీకరించింది. లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై ఐదో వచనంలో ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండినదై ఇలాగ మాట్లాడుతూ ఉంటది. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అనెను. కాబట్టి ఎప్పుడైతే ఎలిజబెత్ అలాగా పరిశుద్ధాత్మ ద్వారా తెలియ మాట్లాడిందో మరియమ్మ అంటుంది నలభై ఆరో వచనంలో, అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించును, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించును, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసును గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారిలోనూ నన్ను ధన్యురాలని అందరు. ఆయన నామం పరిశుద్ధము, ఆయనకు భయపడి వారి మీద ఆయన కనికరం తరతరములుండును వగైరా వగైరా సంగతులు రాయబడ్డాయి. అందువలన మరియమ్మ ఎప్పుడైతే దేవుని నిర్ణయాన్ని అంగీకరించిందో, నమ్మిందో, దేవుడు మరియమ్మని తన సంకల్పానికి సాధనంగా వాడుకోవడానికి ప్రారంభించాడు. మరియమ్మ అంగీకారంతో దేవుడు కార్యక్రమాన్ని జరిగించడానికి పూనుకున్నాడు. వాస్తవానికి ఆనాటి యూదుల చట్ట ప్రకారంగా స్త్రీలు వ్యభిచారం చేయకూడదు. అలా చేస్తే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపడం దేవుడిచ్చిన ఒక ఆజ్ఞ. అది కఠోరంగా ఉంటుంది. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఇలా రాయబడి చదువుతాను చూడండి. ఒకడు మగనాలితో శయనించుచుండగా కనబడిన యెడల వారిద్దరు అనగా ఆ స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీయును చంపబడవలెను, అట్లు ఆ చెడుతనమును ఇశ్రాయేలు నుండి పరిహరించుదురు అని రాయబడింది. కాబట్టి ఇశ్రాయేలులో వ్యభిచారం అనేది జరగకూడదు. అది చెడుతనముగా భావించి దేవుడు వారిని నిర్మూలన చేయమన్నాడు. అలాంటి చెడుతనము వాళ్ళు వ్యాప్తి చెందకూడదని దేవుడు కఠినమైన చర్య తీసుకోవాలని వాళ్ళకి ఆజ్ఞాపించున్నాడు. ఇరవై మూడవ వచనంలో కన్యకైన చిన్నది ప్రదానం చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెతో శయనించిన యెడల ఆ ఊరి గౌని యొద్దకు వారిద్దరిని తీసుకొని వచ్చి ఆ చిన్నది ఆ ఊరిలో కేకలు వే వేయకున్నందున ఆమెను తన పొరుగువాని భార్యను అవమానపరిచినందున ఆ మనిషిని రాళ్లతో చావగొట్టవలెను, అట్లు ఆ చెడుతనమును మీలో నుండి పరిహరించెదరు అని అన్నాడు. వగైరా వగైరా సంగతులు మనం చదివినట్లయితే మనకు అక్కడ కనబడతా ఉంటాయి. ప్రదానం చేయబడిన తర్వాత ఏ కన్యక అయినా సరే తప్పు చేసి గర్భం తెచ్చుకుంటే కఠినమైన శిక్ష ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క దూత మరియమ్మ దగ్గరకు వచ్చి దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని అన్నాడు. ఆ శుభవచనం ఏమిటో ఆమె ఆలోచించుకుంటుండగా నువ్వు గర్భం ధరించి కుమారుని కని యేసు అని పేరు పెడతావు అని షాకింగ్ న్యూస్ ఇచ్చాడు. అప్పుడు ఆమె యొక్క భావం తెలియజేసింది, నేను పురుషుని ఎరగని దానినే, ఇది నాకు ఎలా సాధ్యం అని దేవదూతతో మాట్లాడినప్పుడు దేవుని యొక్క దూత మరియమ్మతో ఇలాగ సెలవిస్తున్నాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు అని ఆమెతో చెప్పెను. అందుకు మరియమ్మ అంటుంది, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను అన్నారు. కాబట్టి మరియమ్మ దగ్గర దూత ఎప్పుడైతే సెలవిచ్చాడో దేవుని యొక్క సందేశాన్ని మరియమ్మ స్వీకరించింది. నువ్వు చెప్పినట్లే జరుగును గాక అన్నది. అప్పటికి యోసేపుతో మరియమ్మకు ప్రదానం చేయబడింది. యోసేపుకి ప్రదానం చేయబడిన తర్వాత ఎన్ని దినాలకు ఎన్ని రోజులకు మరియమ్మ దగ్గరకు వచ్చి దేవదూత ఈ సందేశాన్ని అందించాడో నాకు తెలియదు, కానీ మొత్తానికి యోసేపుతో ప్రదానం చేయబడి ఉన్నది మరియమ్మకి. ప్రదానం చేయబడ్డ తర్వాతనే దేవుని యొక్క దూత మరియమ్మ దగ్గర సందేశం ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈమె ఏం చేసింది? భర్త దగ్గరే ఉందా, అక్కడే ఉందా అంటే లేదు. దేవుని దూత సమాచారం ఇచ్చిన తర్వాత యోసేపు దగ్గరే లేదు ఆమె. ఆమె ఎక్కడికి వెళ్ళిందంటే కొండ సీమలో ఉన్న జకరియా ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళింది అక్కడికి ఆమె? ఎందుకు వెళ్ళిందంటే మరియమ్మతో దూత మాట్లాడేటప్పుడు దేవుని యొక్క శక్తి యొక్క కార్యక్రమాన్ని తెలియజే చేశాడు మరియమ్మతో. అదేంటంటే, నీ బంధువురాలైన ఎలిజబెత్ ఇప్పుడు ఆరో మాసం. ఎలిజబెత్ జకరియా భార్య భర్తలు వాస్తవానికి వారు దేవుని ఆలయంలో యాజకత్వం జరిగించేవాడు జకరియా. వృద్ధులు, జకర్యాకి శక్తి తగ్గిపోయింది, ఎలిజబెత్ కి ముసలితనముతో గర్భసంచి ఉడికిపోయింది. బిడ్డల పరిస్థితి పుట్టే పరిస్థితి కాదు. బిడ్డలు పుట్టకపోతే తల్లిదండ్రులకి ఎంత అవమానంగా ఉంటుందో, పెళ్ళైనటువంటి వారికి ఎంత అవమానంగా ఉంటుందో మనకు తెలిసిన సంగతే. అందులోనూ ఎలిజబెత్ మరియమ్మకు బంధువురాలు. ఆమె జీవితంలో ఎన్ని మాటలు ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళి వచ్చి ఉంటుందో మనకు తెలియదు. తను పోయినప్పుడల్లా వాళ్ళకి పిల్లకాయలు లేకపోవడం ఆమె గమనించినటువంటి సంగతే. ఎప్పుడైతే మరియమ్మతో దేవదూత తెలియజేశాడో ఇప్పుడు ఎలిజబెత్కు ఆరో నెల అనలేక వెంటనే మరియమ్మ దేవుడు సెలవిచ్చినటువంటి ఆ సమాచారాన్ని తెలియజేయకుండా నేరుగా ఆమె కొండసీమలో ఉన్న జెకర్యా ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళి ఆమె ఇంటిలో మూడు మాసములు ఉన్నట్లుగా మనకు గ్రంథం తెలియజేసింది. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఇలా వ్రాయబడింది. అంతటా మరియా ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళెను. మూడు నెలలు ఎలిజబెత్ దగ్గర ఉండిపోయింది. పోయేటప్పుడేమో గర్భం లేకుండా వెళ్ళిపోయింది, వచ్చే సమయానికి గర్భంతో వచ్చింది. తప్పు చేసిందా? వ్యభిచారం చేసింది ఎక్కడన్నా? కానే కాదు. దేవుడు సెలవిచ్చినట్లుగా మరియమ్మ గర్భం ధరించింది. ఇక్కడ కూడా మనోడు వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు ఒక పురుషుడు అంట, ఆ పురుషుడితో ఏమి వ్యభిచారం చేసింది అని మాట్లాడతాడు ఈ మనిషి. ఇతనికి కొంచెమన్నా బుద్ధి ఉందో లేదో నాకు తెలియదు. బైబిల్ ప్రకారంగా భూమి మీద ఏ అద్భుతము సూచక్రియలు చేయాలన్నా, ఎలాంటి అద్భుతాలు జరిగించాలన్నా అవి పరిశుద్ధాత్మ ద్వారానే జరుగుతాయి. పరిశుద్ధాత్ముడు లేకుండా భూమి మీద ఎలాంటి అద్భుతాలు దేవుడు చేయలేదు. మరియమ్మ గర్భం ధరించడం ఒక అద్భుతం, అది దేవుడు చేసిన కార్యం. మట్టి నుండి మానవుని నిర్మించిన దేవుడు ఒక స్త్రీ యొక్క గర్భాన్ని వాడుకొని ఒక శిశువును పుట్టించలేడా? అది అతనికి అసాధ్యమా? దేవునికి దేవునికి అసాధ్యమైందంటూ లోకంలో ఏమీ లేదు. లేని దానిలో నుండి ఉన్నవాటిగా పిలవగలవాడు దేవుడు, మృతులను సజీవులుగా లేపగలవాడు దేవుడు. అలాంటి దేవుడు మరియమ్మను తన సాధనముగా వాడుకొని ఆమె గర్భంలో నుండి క్రీస్తును పుట్టిస్తే ఆమెను నిందించే విధంగా ఈ మనుషుడు మాట్లాడుతున్నాడు. మూడు నెలలు ఎలిజబెత్ దగ్గర ఉన్నటువంటి మరియమ్మ తిరిగి యోసేపు దగ్గరకు వచ్చింది. పోయేటప్పుడు ఖాళీ కడుపుతో పోయి వచ్చేటప్పుడు గర్భం ధరించుకొని వచ్చింది. రాగానే వారు ఏకం కాక మునుపు అని అన్నాడు. ఏకం అయ్యేటప్పుడు కాదు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇలా రాయబడి ఉంది. యేసుక్రీస్తు జనన మీద మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమా అవమానపరచనలక రహస్యంగా ఆమెను విడనా ఉద్దేశించెను అని రాయబడింది. వారు ఏకం కాక మునుపు, వివాహము జరగక ముందుగానే ప్రదానంతోనే ఉన్నాడు. ఇంకా ప్రదానం చేయబడిందే, వివాహం కాలేదు. వివాహం అయితే ఏకమవుతారు. వాళ్ళు ఏకం కాక మునుపు అన్నాడంటే ఇంకా ప్రదానం చేయబడిందిగానే ఉంది. తనకు ప్రదానం చేయబడ్డటువంటి ఆ స్త్రీ గర్భవతిగా ఉండేలేకి యోసేపు నిజంగా బాధపడ్డాడు. విషయం తెలియదు కదా అతనికి. ఒకవేళ మరియమ్మ చెప్పుంటే అతనికి అది కరెక్ట్ కాదు అనుకున్నాడేమో మనకు తెలియదు. మొత్తానికి యోసేపు నీతిమంతుడై ఆమెను విడనాడాలనుకున్నాడు. ధర్మశాస్త్ర ప్రకారంగా వివాహమైన తర్వాత విడనాడకూడదు, ప్రదానం చేయబడిన తర్వాత విడనాడొచ్చు. వ్యభిచారం తెలిస్తే విడనాడొచ్చు. ఈ సంగతులు బైబిల్లో ఉన్నాయి. ప్రస్తుతానికి వాటిని వదిలిపెట్టేస్తున్నాను. కాబట్టి వారు ఏకం కాక మునుపు అని అంటే వాళ్ళ ఇరువురికి ఇంకా ప్రదానం చేయబడే ఉంది, వివాహం కాలేదు. యోసేపు నీతిమంతుడే ఆమెను వదిలిన వదిలేయాలనుకున్నాడు. అంటే ఇశ్రాయేలు సమాజం ఎదురు తీసుకొని వెళ్ళి ఆమెను నిలబెట్టి రాళ్ళతో కొట్టించాలంటే ఆమెతో వ్యభిచారం చేసినటువంటి పురుషుని కూడా తీసుకురావాలా తన ఆలోచన ప్రకారం అయితే. అలా తీసుకురాకపోతే తీసుకోపోలేడు అనమాట. అందువలన ఆమెను విడనాడాలని ఉద్దేశించాడు. అప్పుడు దేవుడు జోక్యం చేసుకొని స్వప్నమందు యోసేపుతో మాట్లాడడం జరిగింది. ఏమని తెలియజేస్తున్నాడంటే ఒకటో అధ్యాయం ఇరవై వచనం, అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకుంటుండగా ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టెదవు అనెను. ఎప్పుడైతే దేవుని యొక్క దూత స్వప్నమందు విషయం తెలియజేశాడో అప్పుడు యోసేపు నెమ్మది కలిగినాడు. విషయం తెలుసుకున్న వాడై మరియమ్మను అనుమానించడం బదులుగా ఆమెను గౌరవించడం మొదలుపెట్టాడు. ఇందులో మరియమ్మ ఎక్కడ తప్పు చేసింది? ఇది నీ దృష్టికి తప్పు అనుకుంటే దానికి దేవుడేసే శిక్ష నువ్వే పొందుతావు. చాలా మంది హైందవుల్లో గాని, ముస్లింలో గాని, క్రైస్తవుల్లో గాని పిల్లలు పుట్టకపోతే వైద్యుని సంప్రదిస్తారు. వైద్యం వల్ల పిల్లలు పుట్టకపోతే దేవుని గుడులకు తిరుగుతుంటారు, దేవుని దగ్గరికి వెళ్తుంటారు. ఎంతకాలం తిరిగినా పిల్లలు పుట్టలేదనుకో, వృద్ధాప్యం వచ్చేసింది, పిల్లలు పుట్టే స్థాయి కోల్పోయినారు. ఆ టైంలో ఎవరో ఒకరు సూచన ఇచ్చారు, పలానా దేవుడి దగ్గర బొమ్మ, ఆయన నీకు పిల్లలు పుట్టిస్తాడని. అప్పుడు ఆ దంపతులు నమ్మి ఆ దేవుని దగ్గర పోయారు అనుకో. అక్కడ పోయినందువలన ఒక బిడ్డ పుట్టాడు అనుకో. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమనంటారు? దేవుడు వలన మేము ఒక బిడ్డను సంపాదించుకున్నాం, ఆయనకు మొక్కుకున్నాము, మాకు బిడ్డని ఇచ్చాడు అని అంటారు. ఇప్పుడు దేవుడు వచ్చి ఆమెతో కాపురం చేశాడని అర్థము కాదు కదా. మన జీవితంలో ఇలాంటివి ఎన్నో వింటుంటాం మనం. కాబట్టి మూర్ఖంగా మాట్లాడడం మానేసి, అజ్ఞానంగా ఆలోచించడం మానేసి, బైబిల్ను బైబిల్గా అర్థం చేసుకొని, అందులో ఉన్నటువంటి దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకొని, దేవుడు అద్భుత కార్యాలు చేసేవాడని నీ మనసులో అనుకొని చెడుగా మాట్లాడడం మానుకో. లేకపోతే నీకు నీవే దేవుని ఎదుట దోషిగా నిలబడి శిక్షింపబడేవాడుగా ఉంటావు. వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.